Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో మంగళవారం చంద్రబాబు వంద రోజుల పాలనపై మాజీ డిప్యూటీ షాకింగ్ కామెంట్స్ చేశారు. వంద రోజుల్లో వ్యవస్థలన్నీ నాశనం చేసిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కుతుందన్నారు. ఇది మంచి ప్రభుత్వం కాదు, ప్రజలను ముంచే ప్రభుత్వం అని తెలిపారు. సాలూరులో తన నివాసంలో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ హామీలతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంతో ప్రజల్లోకి వెళ్లే ముందు ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు chandrababu naidu డైవర్ట్ పాలిటిక్స్ వాడుతున్నారని, ప్రపంచంలో ఉన్న హిందువులందరూ ఎంతో పవిత్రంగా భావించే శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రసాద లడ్డూపై అపోహలు చేస్తూ హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడి ప్రజల దృష్టిని ప్రభుత్వ పాలన నుంచి మళ్లించేందుకే ఇటువంటి ఆరోపణలు చేయడం సరికాదని, నేను ఒక హిందువుగా తిరుమల లడ్డూ ప్రసాద వివాదంపై సీబీఐతో గానీ సుప్రీంకోర్టు జడ్జితో గానీ విచారణ జరపాలని, నిజ నిజాలు నిగ్గు తేల్చాలని ఆయన అన్నారు.
వంద రోజుల్లో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసినామంటున్నారు. సంక్షేమ పథకం అనేది ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయలేదు అట్లేదు. ఇది ప్రజా యువగళం అనేది వాళ్ళ మేనిఫెస్టో, వాళ్ళు పెట్టిన మేనిఫెస్టో ఇది. దీని ప్రకారం అంతా మోసమే, ఆరోగ్యంతో ఆటలు. మనం చూస్తున్నాం, జగనేమో పది లక్షల వరకు ఇస్తానని చెప్పాడు ఆరోగ్యశ్రీ. మీరేమో కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భవకి వెళ్ళమని చెప్తున్నారు. ఆ బిల్లులు కూడా ఇవ్వలేకపోతున్నారు. అంతా మోసం, అంతా మోసం. ఎటు చూసినా మోసం అనమాట. ఇసుక గురించి ఏం జరుగుతుందో తెలుసు చెప్పారు. అటువంటి వాళ్ళకి నెలకు పదిహేను వందలు ఇస్తామని చెప్పారు, ప్రతి మహిళ అని చెప్పారు. మీరు ఇప్పుడే చూపించిన మీ మేనిఫెస్టో. అలాగే ప్రతి ఇంటికి, అది కూడా ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు అని చెప్పారు. ఫలానాని చెప్పలేదు, ఈ ఫలానీళ్ళకి ఇస్తామని చెప్పలేదు, ప్రతి ఇంటికి. మళ్ళీ మళ్ళీ నేను చెప్తాను, ప్రతి విద్యార్థికి అని చెప్పారు పదిహేను వేలు. అలాగే ప్రతి రైతుకి ఇరవై వేలు, ప్రతి మహిళకు పదిహేను వందలు ప్రతి నెలకు, ప్రతి ఇంటికి, ప్రతి ప్రతి అంటే ప్రతి every each and every one అని అర్థం ఇంగ్లీష్లో. ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా ఇంట్లో ఉద్యోగాలు లేకపోతే అర్హులే. అలాగే ఉచిత బస్సు అన్నారు, ఉచిత బస్సు కూడా తుస్సేనా? మేము ఈ రోజుకి ఈ రోజు ఇచ్చామని చెప్పలేదు. ఇందాక నేను చెప్పాను, మేము మా క్యాబినెట్లో ఎనభై ఏడు శాతం మొదటి క్యాబినెట్లో యాభై ఏడు శాతం సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నామని చెప్తున్నాను. మీరు హామీలు ఇచ్చేసి అయిపోదు కదా, అది క్యాబినెట్లు పెట్టి నిర్ణయాలు తీసుకుంటేనే అవుతుంది.